హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను ఇప్పుడు చూపించే పట్టు చీరలు మీకు ఎక్కడ ఎంత తక్కువ రేటుకి అయితే రావు. సో అస్సలు మిస్ చేసుకోకండి, డామ్ షూర్ అండి, సూపర్ సూపర్ ఉంటాయన్నమాట. మీరు జస్ట్ నేను one by one one by one share చేస్తూ ఉంటాను, చూడండి, నచ్చితేనే తీసుకోండి, ఓకేనా? ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, మీరు కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. మీకు చీర ఏదన్నా నా దగ్గర తీసుకున్నవి ఏవైనా చీరలు రిసీవ్ చేసుకున్న తర్వాత అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మీకు నాకు గొడవలు ఉండకూడదండి, మనము మంచిగానే ఉండాలన్నమాట. ఫ్రెండ్షిప్ అదంతా కానీ, లేకపోతే మన సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ ఎవరైనా కానీ ఎవరు నొచ్చుకోకూడదండి. అన్బాక్సింగ్ వీడియో తీస్తే కంపల్సరీగా మేము ఎక్స్చేంజ్ ఏమన్నా డ్యామేజ్ ఉంటే ఎక్స్చేంజ్ అనేది తీసుకుంటాం అనమాట. డ్యామేజ్ ఐటమ్స్కి మాత్రమే ఎక్స్చేంజ్ ఉంటుందండి, రిమైనింగ్ దేనికి మీకు ఎక్స్చేంజ్ ఉండదు అనమాట. సో దయచేసి అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. అన్బాక్సింగ్ వీడియో తీస్తే మీకు మీకు నాకు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనమాట. ఇద్దరు ఫ్రీగా మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడు శారీస్ చూపిస్తాను, చూడండి.
సో ఫ్రెండ్స్, ఇవి మీరు ఎక్కడ చూసుండరండి నాకు తెలిసినంత వరకు. మీరు ఇవి బాక్స్ ఐటమ్ అనమాట. చాలా బాగుంటాయండి అసలు క్వాలిటీ కానీ, శారీస్ కానీ, షైనింగ్ కానీ మొత్తం అంతా చాలా బాగుంటాయి. మీరు ఎలా కడితే అలానే ఉంటాయన్నమాట. Just only thirteen hundred and ninety nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఇంకెక్కడైనా బెంగళూరు, చెన్నై ఇలాగ ఎక్కడైనా అయితే ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి. సో ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే కలర్స్ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇంకొంచెం తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయండి, బట్ వాటికి వీటికి డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. మన ఛానల్లో వీడియోస్ వస్తాయండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో శారీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. మీరు చూడొచ్చు. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోకుండా. సో చీరలన్నీ కూడా ఏ కలర్కి ఆ కలరు, ఏ డిజైన్కి ఆ డిజైన్ నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను, చూడండి అండి ఒకసారి. సూపర్ ఉన్నాయండి చీరలు మొత్తం కూడాను. ఇంకా అసలు ఇంకా మీరు ఇంకా పేరు పెట్టే పని లేదనమాట, అంత బాగున్నాయండి. One by one one by one మీరు చూసుకోండి, నిదానంగా చూసుకొని చెక్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఏ చీర నచ్చింది ఏంటి అని చెప్పి. ఓకే.